దేవునామానికి స్తోత్రం కలుగును గాక. బైబిల్లో sabbath అనే మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇశ్రాయేలుకి దేవుడు ఖండితంగా ఆజ్ఞాపించి 3 రకాలుగా సబ్బాతును పాటించమని వాక్యం సెలవిస్తూ ఉంది. sabbath అంటే విశ్రాంతి అని అర్థం. మొట్టమొదటి sabbath ఏంటంటే వారాంతపు sabbath. ఇది యూదులకి చాలా ముఖ్యమైనది. ఇది వారంలో 7వ రోజు అంటే శనివారం దీన్ని పాటించాలి. యూదులకి రోజు ప్రారంభించబడేది సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభించబడుతుంది. ఇది ఎందుకు అంటే ఇశ్రాయేలీలు ఐగుప్తులో వాళ్ళు బానిసలుగా విశ్రాంతి లేకుండా వాళ్ళు ఉన్నారని, ఐగుప్తు బానిసత్వం నుంచి విముక్తి పొందినందుకు గుర్తుగా దేవుడు దీన్ని నియమించాడు. నిర్గమకాండం 20వ అధ్యాయము 8 నుంచి 11 వచనాలు మనకు కనిపిస్తుంది. ఈ యొక్క వారాంతపు సబ్బాతులో వీరు ఏ చిన్న పని చేయకూడదు, బరువులు ఎత్తకూడదు, వీరు విశ్రాంతిని తీసుకోవాలి. నియమాలు పాటిస్తూ వాళ్ళు దేవుణ్ణి అలాగూ ఆరాధిస్తూ ఉండాలి. తర్వాత సంవత్సరంలో వచ్చే సబ్బాతులు కొన్ని ఉన్నాయి. వీటిని పండుగ దినాలు అంటారు, లేదా పరిశుద్ధ సంఘముగా కూడుకోవాల్సిన దినాలు అంటారు. ఇవి సంవత్సరంలో కొన్ని ప్రత్యేకమైన రోజులు. లేవికాండము 23వ అధ్యాయంలో వీటిని గురించిన వివరణ మనకు కనిపిస్తుంది. ఒక 7 పండుగలు వారికి ఇవ్వబడినట్లు కనిపిస్తా ఉంది. sabbath జరిగేటప్పుడు మరలా ఈ పండుగ దినాలు కూడా కలిసి సబ్బాతులో సబ్బాతును కూడా వీళ్ళు ఆచరించాలి. లేవికాండం 16వ అధ్యాయం 31 వచనంలో మీరు చూస్తారు. ఇక మూడవది పొలం విషయంలో sabbath. దీంట్లో 6 సంవత్సరాలు పొలంలో పంటలు పండించిన తర్వాత 7వ సంవత్సరము భూమికి విశ్రాంతినివ్వాలి. 7వ సంవత్సరానికి కావాల్సిందంతా కూడా దేవుడు 6వ సంవత్సరాన్ని వాళ్ళకి అనుగ్రహిస్తాడు దేవుడు. కనుక దేవుడి నియమం ప్రకారంగా భూమికి 7వ సంవత్సరం వాళ్ళు విశ్రాంతినివ్వాలి. లేవికాండము 25వ అధ్యాయము మొదటి నుంచి 7 వచనాల్లో మనం చూస్తాం. ఇలాగ విశ్రాంతినిచ్చుకుంటూ పోతూ 7 sabbath సంవత్సరాల తర్వాత వచ్చే సంవత్సరాన్ని వీళ్ళకి జూబిలీ సంవత్సరం అంటారు. 7 సబ్బాతులు అంటే 7 7 49. ఈ 49 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వచ్చేది 50వ సంవత్సరం. ఈ సంవత్సరంలో భూమికి విశ్రాంతిని ఇవ్వాలి. దానితో పాటు ప్రతి 50 సంవత్సరాలకి ఆ పొలం మీద ఉన్న అప్పులు రద్దు చేయబడతాయి. ఆ పొలము వారసత్వంగా ఎవరైతే కోల్పోయారో వారికి ఆ ఆస్తి మరలా తిరిగి ఇవ్వాలి. లేవికాండము 25వ అధ్యాయం 8 నుంచి 12 వచనాలు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇలాగా ఇజ్రాయేలీలు 490 సంవత్సరాలు 70 సబ్బాతులను వారు పాటించలేదు కనుక దేవుడు 70 సంవత్సరాలు బబులోనులో బానిసలుగా ఉండటానికి దేవుడు బబులోను రాజును రేపి 70 సంవత్సరాలు వారి పొలాలు వేరొకరు అనుభవించేటట్లుగా, వారి పంట వేరొక అన్యులు అనుభవించేటట్లుగా చేశాడు. మరి మనము దేవుని కొరకు, దేవుని సన్నిధి కొరకు, అది ఆదివారమైనా లేదా ఉపవాస ప్రార్థనలైనా, సంఘం నియమిస్తున్న నియమాలు ఒక ఆత్మ సంబంధంగా చెప్తున్నాను. ఎన్ని సబ్బాతులు, ఎన్ని సార్లు దేవుని సన్నిధిని మనం మీరి వెళ్ళిపోతున్నాం. ఎందుకు వెళ్ళిపోతున్నాం? ఆదివారం వేరే చోటకి వెళ్తే మనకి డబ్బులు వస్తాయి, దేవుని సన్నిధికి వెళ్తే ఏమొస్తుంది? దేవుని సన్నిధిని విడిచిపెట్టి దేని కొరకు సంపాదించడానికి వెళ్తున్నారో అది ఏ అన్యుడి పాలవుతుందో, అది ఎవరు అనుభవిస్తారో, తర్వాత మీరు దేనికి బానిసలు అవుతున్నారో ఒక్కసారి ఆలోచించుకుని ఇంకా ఆయన విశ్రాంతి నిలిచి ఉండగా ఆయన విశ్రాంతిలోకి మనం ప్రవేశించుదుము గాక.